అందరికీ నమస్తే అండి. సోఫాల గురించి ప్రతి మెటీరియల్ గురించి మనం పూర్తిగా ఒకవేళ తెలుసుకున్నట్టయితే, ఒకవేళ ఫ్యూచర్లో ఒక కొత్త sofa కొనుక్కునేటప్పుడు లేదంటే పాత sofa రిపేరింగ్ చేయించుకునేటప్పుడు మెటీరియల్ గురించి మనం పూర్తిగా తెలుసుకున్నట్టయితే, ఆ సోఫాకు సంబంధించిన మెటీరియల్ మంచి మెటీరియల్ మనం వాడుకున్నట్టయితే ఆ sofa లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా మంది కూడా మెటీరియల్ గురించి కొంచెం అవగాహన అనేది తక్కువ ఉంటుందండి. ఎందుకంటే సోఫాల గురించి కాబట్టి ఎక్కువ videos అనేది కూడా ఎక్కువ చూడరు అనమాట. అదే వేరే ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వేరే అయితే మాత్రం ఆ videos అనేది పూర్తిగా చూస్తారు. ఈ సోఫాకి వచ్చేసి మాత్రం videos అనేది స్కిప్ చేసి అనేది చూస్తుంటారు అనమాట. దీని ద్వారా అనేది సగం సగం అనేది మనకు తెలుస్తుంటది. ఎప్పుడైనా సరే ఒక video మీరు పూర్తిగా చూడడం ద్వారా దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు గుర్తుంటది. మీకు ఎప్పుడైనా ఒకసారి మీకు ఉపయోగం అనేది పడుతుంటది అనమాట. ఈ వీడియోలో అయితే మనం Foam గురించి అయితే తెలుసుకున్నామండి. Foam గురించి చాలా మంది కూడా చాలా రకాలుగా డౌట్లు అనేది ఉంటాయి అనమాట. ముఖ్యంగా అయితే Foam అనేది ఎప్పుడైనా సరే ఎంత హెవీ డెన్సిటీ వేసుకుంటే sofa లైఫ్ అనేది అంత ఎక్కువ ఉంటుంది అనమాట. ఎంత డెన్సిటీ తక్కువ వేసుకుంటే అంత లైఫ్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎలాంటి Foam అనే ఎంత డెన్సిటీ తీసుకోవాలి, అలాగే ఎలాంటి కంపెనీ తీసుకోవాలని కూడా చాలా మంది అడుగుతుంటుంటారు. నాకు తెలిసినంత వరకు అయితే ప్రతి Foam మీద కూడా కంపెనీ నుంచి తయారైన Foam అయితే మాత్రం ఖచ్చితంగా దాని మీద మోనోగ్రామ్ అనేది ఉంటుందండి. అది ఎంత డెన్సిటీది అలాగే ఏ కంపెనీది అనేది ఖచ్చితంగా అయితే మోనోగ్రామ్ ఉంటుంది అనమాట. వితౌట్ మోనోగ్రామ్ ఏదైతే మనకు ఆ Foam మీద మోనోగ్రామ్ ఏదైతే ఉండదో అది కంపెనీది కాదు అని అర్థం చేసుకోవాలి. అంటే అది బిగ్ రేట్ మాల్ అనమాట. అంటే తక్కువ రేట్ మాల్ అని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ప్రతి Foam మీద కూడా ముఖ్యంగా అయితే 3 ఇంచు, 2 ఇంచు, 4 ఇంచు మీద అయితే ముఖ్యంగా అయితే ఆ మోనోగ్రామ్ మనం చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు, 1 ఇంచు మీద అసలు మోనోగ్రామ్ లేకున్నా నడుస్తుంది అనమాట. ఎందుకంటే అది మామూలు ప్లేసులలో అనేది యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ 1 ఇంచు, హాఫ్ ఇంచ్ అనేది మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ 2 ఇంచు, 3 ఇంచు, 4 ఇంచు మాత్రం ఇవి ఖచ్చితంగా మనం అయితే ఆ దృష్టిలో అయితే పెట్టుకోవాలి. వీటి మీద ఖచ్చితంగా మోనోగ్రామ్ అనేది ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఒక కొత్త sofa కొనుక్కునేటప్పుడు లేదంటే ఒక పాత sofa రిపేరింగ్ చేయించుకునేటప్పుడు ఒకవేళ ఒక 10-20 రూపాయలు అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైనా సరే మీరు ఒకవేళ మీరు మంచి మెటీరియల్ వేసుకొని చేసుకున్నట్టయితే ఆ sofa లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకి ఇప్పుడు ప్రజెంట్లీ తక్కువ కావాలి, తక్కువలో అయిపోవాలనే వర్క్ కనుక మీరు మామూలు మెటీరియల్ వేసుకున్నట్టయితే ఆ sofa లైఫ్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. అందుకనే ఎప్పుడైనా సరే ఫోమ్లలో మినిమం అయితే ఆ సిట్టింగ్లు అయితే 32 డెన్సిటీ అయితే మినిమం వాడండి. బ్యాక్ సైడ్ అయితే 28 డెన్సిటీ అనేది మినిమం వాడండి. ఇకపోతే మీరు ఎంత ఎక్కువ డెన్సిటీ వేసుకుంటే అంత ఎక్కువ లైఫ్ అనేది ఉంటుంది అనమాట. అది మంచిదా కాదని తెలుసుకోనీకైతే దాని మీద మోనోగ్రామ్ అనేది రాసి ఉంటుందండి. ఆ కంపెనీ పేరు అలాగే దాని డెన్సిటీ సంబంధించింది కూడా ఆ Foam మీద మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. ముఖ్యంగా అయితే 2 ఇంచు, 3 ఇంచు, 4 ఇంచు అనేది దృష్టిలో పెట్టుకోండి. హాఫ్ ఇంచు, 1 ఇంచు తో పెద్ద పని లేదనమాట. ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనమాట. మన ఛానల్ అయితే sofa సంబంధించిన videos అనేది చాలా వరకు పెట్టడం జరుగుతుంది. కానీ ఎంకరేజ్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు ఎంకరేజ్మెంట్ ఇంకా మంచిగా చేస్తే సోఫాల గురించి, మెటీరియల్ గురించి మంచి మంచి videos అనేది మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన videos రెగ్యులర్ గా వాచ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.